మా కోటలో మొన్న జరిగిన దొంగతనం కేసు గురించి తెలియపరచడానికి వచ్చిన మన మీడియా మిత్రులకి అదేవిధంగా ప్రింట్ మీడియాకి అదేవిధంగా ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకి నా ధన్యవాదాలు గత పదో తారీఖున ఉదయం తొమ్మిది గంటలకు ఎన్సిఆర్ నగర్లో కోటలోని ఎన్సిఆర్ నగర్లో ఒక సిక్స్టీ వన్ ఇయర్స్ ఒక వృద్ధాప్య మహిళ పేరు ప్రమీల అనే ఆవిడ షుగర్ వ్యాధితో బాధపడుతూ గత కొంతకాలంగా బాధపడుతూ ఉంది గత త్రీ ఇయర్స్ నుంచి నిజమాల సంపత్ అనే ఒక డయాగ్నెటిక్ సెంటర్లో పనిచేసే వ్యక్తి ఆమెకి ఏదైనా పుండు కానీ ఏదైనా వస్తే ఆమెకి ఫిజియో కానీ డ్రెస్సింగ్ కానీ చేస్తూ ఉండేవాడు ఆ క్రమంలో గత వారం పదో తారీఖున ఉదయం తొమ్మిది గంటలకు సంపత్తు డ్రెస్సింగ్ చేయడానికి వచ్చాడు ఆ వచ్చిన క్రమంలో అమ్మ నా దగ్గర ఒక ఇంజక్షన్ ఉంది అది వేసుకుంటే ఈ పుండు తొందరగా మానిపోతుంది అని చెప్పాడు ఆమె దాని అజ్ఞానంతో సరళైన ఆయన అని అంది వెంటనే తీసుకువచ్చి చేతికి కట్టుకట్టి ఇంజక్షన్ చేయడం జరిగింది ఆ ఇంజక్షన్ చేసిన తర్వాత ఆమె స్పృహ తప్పి అక్కడే పడిపోయింది పడిపోయిన తర్వాత సంపత్తు ఆ పడిపోయిన ఆ వ్యక్తి నుండి తన చేతికి ఉన్న రెండు బంగారు గాజుల్ని తీసుకుని పారిపోయాడు తర్వాత వాళ్ళ ఇంట్లో ఉన్న చిన్న కుమారుడు ఆమె నిద్రలేపినాక వాళ్ళ బంధువులు పైన ఉన్న వ్యక్తిలో వచ్చి నిద్రలేపి చూసినాక చేతిలో గాజులు లేవని గుర్తించడం జరిగింది తర్వాత ఆమెకి కొంచెం వాంతులు అవి సిమ్టమ్స్ అనారోగ్యంగా ఉంది అనారోగ్యంగా ఏర్పడడం రెండు రోజులు ఆగిన తర్వాత మా పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇచ్చారు ఆ క్రమంలో మేము విచారణ చేపట్టిన తర్వాత వీళ్ళ బంధువులు ఆ సంపత్కి ఫోన్ చేయడం జరిగింది అతను అందుబాటులో లేడు ఆ కోణంలో మేము విచారించి అతను ఎక్కడ ఉన్నాడని తెలుసుకుని ట్రై చేయడం జరిగింది ఆ క్రమంలో మనం అతన్ని పట్టుకుని అరెస్ట్ చేయడం ఈరోజు జరిగింది ఈ నేను కోట ప్రజలకు తెలియజేసేది ఏంటంటే మనకి తెలిసిన వ్యక్తులు కూడా మన ఇలా విధంగా మోసం చేయొచ్చు కాబట్టి ఎవరు ఏంది అనేది పెద్దవారి విషయంలో ఎవరైనా ఇంట్లో పెట్టుకున్న విషయంలో జాగ్రత్తగా ఉంటే బాగుండిద్దని నా యొక్క విన్నపం మీరు ఎవరైనా సరే ఒక వ్యక్తి మీద అనుమానం ఉంటే మా కోట పోలీసులకు తెలియజేస్తే దాని మీద చర్యలు తీసుకున్నాము ఈ బాధితురాలు ప్రమీల అనే ఆవిడ మాకు ఎప్పుడైతే సమాచారం ఇచ్చిందో వెంటనే ఇతన్ని ట్రాక్ చేసి ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది ఇట్లాంటి ఏదైనా చర్యలు జరిగితే కోట ప్రజలు కోట ప్రజలకు ఏదైనా జరిగితే